జై శ్రీమన్నారాయణ.
సీతాభవనానికి వస్తూ ఉన్నాడు, సీతమ్మ దగ్గరికి వస్తూ ఉన్నాడు రామచంద్రుడు తన అరణ్యవాసపు వార్తని చెప్పటం కోసమని. కౌసల్యాభవనము దగ్గర ఉన్నటువంటి జనులందరికీ కూడా రామచంద్రుడి అరణ్యవాసము గురించి తెలిసింది కనుక రాముడిని చూస్తూ ఉన్నారు. వారందరి హృదయాలన్నీ క్షోభిస్తూ ఉన్నాయి, విలపిస్తూ ఉన్నారు. రాముడి అరణ్యవాసము గురించి విలపిస్తున్నారు. రాముడిలో ఉండేటటువంటి ధర్మనిష్టని, గాంభీర్యాన్ని చూసి ప్రశంసిస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా హృదయాలన్నీ బరువెక్కి ఉన్నాయి. కౌసల్యాభవనములో ఉన్నటువంటి కిక్కిరిసిగా ఉన్నటువంటి జనులంతా కూడా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని రాముడిని చూస్తూ ఉన్నారు. అట్లాంటి వారినందరిని కూడా దాటుతూ రాముడు సీతమ్మ ఉండేటటువంటి భవనము దగ్గరికి వస్తూ ఉన్నాడు. సీతమ్మకి ఇంతవరకు ఏమీ విషయమేమీ తెలియదు. సీతమ్మ కూడా వ్రతం చేస్తోంది, ఉపవాసము చేస్తోంది. ఈ విఘాతము గురించి తెలియదు ఇంకా సీతమ్మకు. పూజలన్నీ పూర్తి చేసుకొని రాముడి కోసం ఎదురు చూస్తుంది సీతమ్మ. రాముడి గురించి ఒక్కసారి ఊహల్లో తాను ఆనందముతో రామచంద్రుడి పట్టాభిషేకాన్నే చూస్తోంది. పట్టాభిషేకము జరిగిన తర్వాత నా రాముడికి జరగబోయేటటువంటి రాజమర్యాదలు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయంటూ రాముడికి జరగబోయేటటువంటి రాజమర్యాదలను గురించి ఊహల్లో ఆనందముగా అనుభవిస్తుంది సీతమ్మ. అలాంటి అందముగా ఊహల్లో ఉన్నటువంటి సీతమ్మ భవనమంతా కూడా దివ్యముగా అలంకరింపబడినటువంటి ఆ భవనములోనికి మన రాముడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అక్కడ ఉండేటటువంటి దాసదాసీజనమంతా కూడా వారికెవ్వరికీ కూడా తెలియదు కనుక వారంతా రాముడిని చూడగానే చాలా సంతోషంగా ఉన్నారు. రాముడిని సీతమ్మ చూస్తోంది. ఇప్పుడు రాముడిలోనికి వెళ్ళగానే రాముడిని ఒక్కసారిగా సీతమ్మ చూసి సింహాసనములో కూర్చున్నటువంటి, ఆసనములో కూర్చున్నటువంటి సీతమ్మ ఒక్కసారిగా సీతా సముత్పత్తి ఆసనములో నుంచి వెంటనే లేచింది, రాముడి దగ్గరికి వస్తూ ఉంది. కానీ ఎప్పుడూ కనిపించేటటువంటి రాముడి ముఖారవిందములో ఆనందము కనిపించటం లేదు సీతమ్మకు. రాముడు తల కూడా వంచుకొని వస్తూ ఉన్నాడు. ఎందుకని? రాముడిలో దుఃఖము ఆగటము లేదు, శరీరమంతా కంపిస్తోంది రాముడికి. సీతమ్మను రాముడు చూసి చూడగానే ఒక్కసారిగా తం శోకం రాఘవ సోఢుం, అప్పటిదాకా హృదయం నిండా గట్టిగా బిగపట్టుకున్నటువంటి దుఃఖము ఇక సహించలేక బయటికి వస్తోంది రాముడిలో నుంచి. రాముడు దుఃఖిస్తూ ఉన్నాడు. అలాంటి ఈ అరణ్య అరణ్యవాసపు వార్తని నా సీతకు ఏ రకంగా చెప్పాలి అని దుఃఖిస్తూ ఉన్నాడు రాముడు. రాముడి ముఖమంతా కూడా కాంతిహీనమైపోయింది. వివర్ణ వదనం దృష్ట్వా తం ప్రస్విన్న మమర్షణం. రాముడి శరీరమంతా కూడా చెమట పట్టింది. రాముడు దుఃఖిస్తూ ఉన్నాడు. అలాగా ఏడుస్తూ ఉన్నటువంటి రామచంద్రుణ్ణి చూసింది సీతమ్మ. ఒక్కసారిగా ఉలిక్కి పడింది, భయపడింది. నాథా రామా, ఏమయ్యింది ఏమయ్యింది అంటూ రాముడి దగ్గరికి పరుగు పరుగున వచ్చి ఏడుస్తోంది, అడుగుతోంది, నాథా, ఇంతటి శుభముహూర్తములో పుష్యమీ నక్షత్రము కలిగినటువంటి ఈ శుభముహూర్తములో, పట్టాభిషేక ముహూర్తములో ఎందుకయ్యా దుఃఖిస్తున్నావు రామా? ఏది, ఎందుకని నీ ముఖమంతా కూడా కాంతిహీనమైపోయింది ఎందుకు రామా? ఏది, నీకు ఎవరు చుట్టూ లేరేమిటి రామా?
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.